ఒక భయంకరమైన నిత్య నరకం ఉంది, దాని నుంచి తప్పించబడాలనే కదా నా ప్రియ సంఘమా. కానీ నాడు ఈ సంఘానికి లోకానికి తేడా లేకుండా ఉంటే ఆ నరకాన్ని నుంచి నిన్ను ఎవడు తప్పిస్తాడు? ఆలోచించండి. ఆ నరకం నుంచి తప్పించబడ్డానికి ఆ లోకంలోంచి సంఘంలోకి వచ్చావు. సంఘంలోకి వచ్చాక కూడా లోకస్తుల్లాగానే నువ్వు బ్రతుకుతూ ఉంటే, ఇక్కడున్న మీరు ఎవరైనా సరే లోకస్తుల్లాగానే మీరు బ్రతుకుతూ ఉంటే, విడిచిపెట్టకుండా మీ పాపాన్ని, మీ పాప జీవితాన్ని విడిచిపెట్టకుండా, లేదా లోకంలో ఉన్న మీ ఆశల్ని విడిచిపెట్టకుండా ఇష్టానుసారంగా ఇంకా అలాగే బ్రతుకుతూ ఉంటే, ఇక్కడున్న మీరు ఎవరైనా సరే మందిరంలో ఉన్నా నిత్య నరకాన్ని తప్పించబడలేరు. దేవుని కృప మిమ్మల్ని అడ్డుకుంటుంది, కాపాడుతుంది అంతే. అర్థమవుతుందా? ఎంతవరకు? ఈ భూమి మీద కృపాకాలం ఉన్నంత వరకే. సంఘం ఎత్తబడే టైం దగ్గరికి వస్తుంది. ఆయన పరిశుద్ధ సంఘం ఎత్తబడిపోయిందంటే.